వెల్కమ్ టు రి టంగుటూరి ప్రకాశం పాత్రలు గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు ఆంధ్ర కేసరి స్వర్గీయ టంగుటూరి ప్రకాశం పాత్రులు అరవై ఎనిమిదో వార్దంతిని పురస్కరించుకొని మంగళవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ఆవరణలోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఒంగోలు సంతనూతల ఉత్తలపాడ శాసనసభ్యులు శ్రీ దావచర్ల జనార్దన్ రావు బిఎన్ విజయ్ కుమార్ ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ టంగుటూరి ప్రకాశం పాత్రుడు మునిమానవాడు టంగుటూరి సంతోష్ కుమార్ జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా టంగుటూరి ప్రకాశం పాత్రు మునిమానవాడు టంగుటూరి సంతోష్ను సన్మానించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమ్మి మన్సారయ్య విలేకరులతో మాట్లాడారు సంతని ఉతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ మాట్లాడుతూ న్యాయవాద వృత్తిలో ఎంతో ఉన్నత స్థానంలో న్యాయవాద వృత్తిలో ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ త్యాగం చేసి దేశ స్వాతంత్రంలో పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి టంగుటూరి ప్రకాశం పంతులు అన్నారు ఒంగోలు నగర మేయర్ గంగడ సుజాత మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతుల జీవితం మనకు ఆదర్శమన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు జిల్లా విద్యాశాఖ అధికారి కిరణ్ కుమార్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు సత్యన సిఈఓ శ్రీమన్నారాయణ ప్రకాశం భవనంలో వివిధ శాఖల అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు స్వర్గీయ ఆంధ్రకేసరి రంగుతూరి ప్రకాశం పంతులు గారి వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ క్రమేసస్లో ఉన్న ఆయన విగ్రహానికి చేసి అధికారతో అధికారులతో ఈరోజు ఆయన విగ్రహానికి ఘనంగా దివాళీ అర్పించడం జరిగింది ఆయన దేశ స్వాతంత్ర్య పోరాటంలో చేసిన త్యాగాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవల్ని ఈరోజు మనం అందరం కూడా స్మ స్మరించుకుంటున్నాము ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ సలహా తీసుకుంటున్నాము ధన్యవాదాలు ఈరోజు మన తమ్ముటూరు ప్రకాశం పత్రికారు అరవై ఎనిమిదో వర్త సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో మన కలెక్టర్ గారు అదేవిధంగా శాసనసభ్యులు విజయ్ గారు మేయర్ గారు టీఆర్ఓ గారు అందరూ అధికారులు అందరం కూడా ఆయన నివాళులర్పించడం జరిగింది ముఖ్యంగా డంగుటూరు ప్రకాశం పంతులు గారు గురించి అందరం కూడా మనం ఒకసారి ఈరోజు అందరూ కూడా ఆలోచించాము ఆయన ఆ రోజు స్వతంత్రం కోసం ఈ విధంగా పోరాడాడు అదేవిధంగా మన జిల్లాలోనే ఆయన రాయన పాలనలో జరిపించి అదేవిధంగా ఎన్నో కార్యక్రమాల్లో ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం ఆయన దానికోసం ఆయన ధైర్య సాహసాలను చూసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ అని కూడా ఆయనకు తీరు ఇవ్వటం అదేవిధంగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కూడా మన టూరు ప్రకాశం బంధువు గారు కూడా ఉండటం ఆ తర్వాత ఆయన చేసిన సేవలు కూడా గుర్తుపెట్టుకొని గత పంతొమ్మిది వందల డెబ్బై రోజులో ఆయనకి ప్రకాశం జిల్లాను కూడా ఆయనకి ప్రకాశం జిల్లాను పేరు పెట్టి ఆయన గుర్తు జరిగినట్టుగా అట్టడం కూడా జరిగిందని చెప్పి కూడా ఆయన స్క్రిప్ తోటి మన అందరూ కూడా ముందుకెళ్ళాలి ఆయన ఒక ధైర్య చేయాలి ఎప్పుడు కూడా గుండె చూపించి రొమ్ము చూపించి ఇక్కడ కాల్సంటరా అనే ఒక ధైర్యంతో ఎప్పుడు పోరాడిన వ్యక్తి అలాంటి ఆంధ్ర కేసులు మన జిల్లాలో పుట్టడం అదేవిధంగా ఆయన స్ఫూర్తితోటి మన అందరం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ తప్పకుండా రాజకీయాల్లో ఆయన స్ఫూర్తితో ఆయన అదివరకు రెవెన్యూ మినిస్టర్గా కూడా చేశాడు ముఖ్యమంత్రిగా చేశాడు అనేక పదవులతోటి ఆయన చేసిన పథకాలు కానీ ఆయన చేసిన పనులుగానే ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆయన చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఆయన స్ఫూర్తితో మేము అందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం అండి ఈరోజు స్వర్గీయ ఆంధ్ర కేసరి టంటూరి ప్రకాశం గారి యొక్క వర్ధన్ సందర్భంగా మన ప్రకాశం భవనంలో మరి ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించారు పాత్ర సమరంలో ఎక్కువగా మరి మన ఆంధ్ర రాష్ట్రం తరఫున పోరాడి గాంధీ గారి ప్రిశిష్యుడిగా ఎదిగి అలాగే సైమన్ కమిషన్లో కానివ్వండి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి అలాగే సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి వారు ముందుకు వచ్చి మరి బ్రిటిష్ వారితో పోరాడి తర్వాత జైలుకెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడి చివరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలుగు మన తొలి తెలుగు మరి ముఖ్యమంత్రిగా క్యాచ్ చెందారు మన పంతొమ్మిది వందల యాభై మూడులో మనకి తెలుగు రాష్ట్రం ఏర్పడిన తర్వాత కర్నూలు రాష్ట్రం కర్నూలు రాజధానిగా ఏర్పడిన తర్వాత తొలి తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు మనకు నియమించబడడం జరిగింది వారి యొక్క ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారి పాలనలో అనేక సంస్కరణలు నిర్వహించడం జరిగిందండి అలాగే నమస్కారంలు పెద్దలు ప్రకాశం పంతులు గారికి వడ్డంతి సందర్భంగా ఈరోజు కలెక్టర్ గారు డిఆర్ఓ గారు ఏసీ గారు అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే రామచంద్ర జనార్దన్ గారు ఇక్కడ వచ్చేసిన అనేక మందిని ఆయన ఈరోజు జ్ఞాపకాలు తీసుకొని ఆయన విగ్రహానికి తండ్రి వేశాం ప్రకాశం పంతులు గారు మన రా మన దేశ ఇండిపెండెన్స్ కోసం ఎంతో పోరాడిన వ్యక్తి ఆయన ఒక మంచి లాయర్గా ఎంతో డబ్బులు సంపాదించిన సమయంలో మన స్వాతంత్రం కోసము ఆయన ఆ లాయర్ వృత్తిని కూడా త్యాగం చేసి ఆయన మన దేశం కోసం పోరాడిన వ్యక్తి